కమిటీలతో కవిత దూకుడు. తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలుగా ఉన్న కవిత రాజకీయంగా దూకుడు చూపుతున్నారు. వరుసగా జాగృతి అనుబంధ విభాగాలకు అధ్యక్షులను నియమిస్తూ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. విద్యార్థి విభాగం, సింగరేణి విభాగాల కమిటీలను ఇప్పటికే ప్రకటించారు. ఇక అదే సమయంలో బీఆర్ఎస్ మాత్రం ఇప్పటికీ తమ అనుబంధ విభాగాలకు నూతన కమిటీలను ప్రకటించకపోవడం చర్చనీయాంశంగా మారింది. బీఆర్ఎస్ విద్యార్థి విభాగం గతంలో ఉద్యమ సమయంలో కీలక పాత్ర పోషించగా, ఇప్పుడు దానికి తగిన ప్రాధాన్యత ఇవ్వకపోవడం పార్టీ నాయకత్వంపై ప్రశ్నలు రేపుతుంది. ఇటీవల జరిగిన బీఆర్ఎస్ రజతోత్సవ సభ తర్వాత అనుబంధ విభాగాల కమిటీలను ఏర్పాటు చేస్తామన్న లీకులు వచ్చినా ఇంకా అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. అయితే ఈసారి 30 ఏళ్లలోపు విద్యార్థి నేతలకు అవకాశం ఇవ్వాలని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. ఓయూ నుండి బీసీ సామాజిక వర్గానికి చెందిన ఓ విద్యార్థి నేత పేరు రాష్ట్ర అధ్యక్ష పథకంలో పరిశీలనలో ఉన్నట్లు సమాచారం. జాగృతి విద్యార్థి విభాగం ఇప్పటికే కార్యాచరణ మొదలు పెట్టడంతో బీఆర్ఎస్ కూడా త్వరలో కొత్త విద్యార్థి విభాగ కమిటీ ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి.